వాడు వస్తున్నారు. అంచేత మనకి.
ఈ రోజు రాష్ట్ర BCJAC పిలుపు మేరకు అష్టాంగ కార్యక్రమాలలో భాగంగా విద్యా ఉద్యోగ స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన కోసం హన్మకొండలోని ఏకశిలా పార్క్ వద్ద BCJAC Warangal ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వడ్లకొండ VenugopalGoud అధ్యక్షతన బీసీల DharmaPorata దీక్ష కార్యక్రమం జరిగింది. ఈ దీక్షను సామాజిక ఉద్యమ నాయకులు కూరపాటి వెంకటనారాయణ, మహాత్మా జ్యోతిబా పూలే, SavitribaiPhule దంపతుల చిత్రపటాలకు పూలమాలలు వేసి బీసీల ధర్మపోట DharmaPorata దీక్షను ప్రారంభించారు. ఈ సందర్భంగా వడ్లకొండ VenugopalGoud మాట్లాడారు. ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపారు Warangal పశ్చిమ ఎమ్మెల్యే NainiRajenderReddy. ఈ కార్యక్రమంలో మాడి మాజీ Z P chairman Sambari Sammarao, B C J A C నాయకులు కూరపాటి వెంకట నారాయణ, కూరపాటి రమేష్ పాల్గొన్నారు.
బీసీల విషయంలో గతంలో ఇంద్ర సహాని కేసు ప్రతినిత్యం ఈ రెండున్నర సంవత్సరాల పాటు మద్దతులు ఇస్తున్నారు. అయినా పర్వాలేదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా దొంగలే పక్కా. బీసీల విషయంలో గతంలో ఇంద్ర సహాని కేసు కావచ్చు, లేదా మద్దతులు ఇస్తున్నారు. అయినా పర్వాలేదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా దొంగలే పక్కా. బీసీల విషయంలో గతంలో ఇంద్ర సహాని కేసు కావచ్చు, అనునిత్యం ప్రతినిత్యం ఈ రెండున్నర సంవత్సరాల పాటు మద్దతులు ఇస్తున్నారు. అయినా పర్వాలేదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా.